ఖచ్చితంగా గర్భిణీ స్త్రీలు నీటి దగ్గర లేదా పర్వతాల దగ్గరకు వెళ్లకూడదని చెప్పడం వెనుక ఉన్న కొన్ని కారణాలు ఇక్కడ ఉన్నాయి. భద్రతా కారణాలు. నీరు జారిపడటం, మునగటం లేదా మలిన జలాల వల్ల సంక్రమణ భయం ఉంటుంది. పర్వతాలు ఎత్తైన ప్రదేశాల్లో తక్కువ ఆక్సిజన్ ఉండటం వల్ల తల్లి లేదా బిడ్డకు హానికరం కావచ్చు. అమ్మమ్మలు, సంప్రదాయాలు. కొన్ని సంస్కృతుల్లో పర్వతాలు, జలాలు వంటి సహజ అంశాల్లో ఆధ్యాత్మిక శక్తులు ఉన్నాయనే నమ్మకం ఉంటుంది. శారీరక ఒత్తిడి. పర్వత ప్రాంతాలు ఎక్కువ శ్రమను అవసరం చేస్తాయి. నీటిలో కార్యకలాపాలు ప్రమాదకరం కావచ్చు. వైద్య కారణాలు. ఎత్తురోగం. అధిక ఎత్తుల్లో తక్కువ ఆక్సిజన్ కారణంగా పిండం పెరుగుదలకు సమస్యలు రావచ్చు. ప్రాచీన కాలంలో అవసరం. పూర్వకాలంలో పర్వతాలు లేదా నీటి ప్రాంతాల్లో అత్యవసర వైద్య సదుపాయాలు లేకపోవచ్చు. ఇప్పటి వైద్య దృక్కోణంలో సురక్షిత చర్యలు తీసుకుంటే గర్భిణీ స్త్రీలు నీటి లేదా పర్వతాల దగ్గరికి వెళ్లడంలో పెద్ద సమస్య ఉండదు. ఎలాంటి కార్యకలాపాలు చేయాలంటే ముందుగా డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది.